273 తాలు ఇవి. 273 తాలు 5500, 5500కి అడిగారు. 5500 చేసి బేరం అనేది. ఈ సింగంట తాలు, ఈ సింగంట తాలు 7000 చేసి అయిన బేరం, 7000 కింటా వచ్చి. ఇంత 70 రూపాయలు కేజీ. ఇలా మన గుంటూరు మిర్చి మార్కెట్లో డైలీ మార్కెట్ యార్డ్ ఇలా పెడతారు. తాలు కానీ ఎరుపు కానీ ఏవైనా కానీ ఇలా జరిగిద్ది మార్కెట్. చూడండి, ఇక్కడ వచ్చేసరికి రాసి పోసారు ఇవాళ. రాసి తాలు ఇవన్నీ కలగలుపులాగా ఉన్నాయి. 34 ఉన్నాయి, 34 ఉన్నాయి, బ్యాడిగిలు అన్నీ కానొస్తున్నాయి, ఆరుమూరు కానొస్తున్నాయి. ఇలా మళ్ళీ యార్డ్లో ఉంచారు. బేరం కాపోయేసరికి గర్భాలు పోనాయని కింద పోసారండి. నైట్గా వాటర్ చల్లి షైనింగ్ వచ్చే వరకు ఉంచి ఆరబెట్టి, బాగా ఆరబెట్టి మళ్ళీ రాసి తొక్కి మళ్ళీ కుట్టేసి నెట్టేస్తారు. నెట్టేసి మళ్ళీ రేపు సోమవారం నాడు మన యార్డులో బేరానికి ఇవి ఇలా అమ్ముతారనమాట. డైలీ మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. మీకు ఈ విధంగా చూపిస్తాను కాబట్టి మీకు కానీ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి మార్కెట్ అప్డేట్స్. ఏ ఒక్క రైతు సోదరులకి మిర్చి యార్డ్ గురించి ఏ ఒక డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను, మీకు వివరాలు తెలియజేస్తాను. అవసరమైతే మా ఫోన్ నెంబర్ ఉంది, కింద చూసుకోండి. కాల్ చేసి డౌట్ ఉంటే లైక్.